Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో ఆకుకూర పప్పును అయితే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆకుకూరని తీసుకొని దాన్ని నీట్గా వలిచి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్ అంతా పెసరపప్పునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే ఒక చెంబు నిండా నీళ్ళనైతే పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత పెసరపప్పునైతే ఇలా నీట్గా వాష్ చేసుకోవాలండి. మినిమం 3 సార్లు పెసరపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెసరపప్పునైతే తీసుకున్నానండి. మీరు కందిపప్పు కూడా తీసుకోవచ్చు. పెసరపప్పుని ఇలా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం ఒలిచి పెట్టుకున్న ఆకుకూరనైతే నీళ్ళల్లో నీట్గా వాష్ చేసుకోవాలండి. రాళ్ళు గిళ్ళు ఉండకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాష్ చేసుకున్న ఆకుకూరనైతే ఈ పెసరపప్పులో అయితే వేయాలి. నేను ఇక్కడ 2 కట్ల ఆకుకూరనైతే తీసుకొని నీట్గా వలిచి ఈ పెసరపప్పులో అయితే వేసేస్తున్నానండి. వలిచి పెట్టుకున్న ఆకుకూరని మొత్తం కుక్కర్లో వేసేసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 4 టమాటోలు అయితే తీసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ నేను ఒకటైతే తరిగి వేసుకున్నాను. అలాగే చింతపండును కూడా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. చింతపండును వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపునైతే వేసుకొని అన్నిటిని వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ని అయితే పోసుకోవాలండి. ఇలా వాటర్ని అయితే పోసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టి మినిమం 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Cooker 3 విజిల్లు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా అన్నీ ఉడికిపోయి ఉంటాయి. అందులో తగినంత కల్లుప్పునైతే వేసుకొని ముద్దకం కర్ర అయితే తీసుకొని వీటిల్ని బాగా మెత్తగా ఎనుచుకోవాలండి. నేను చూపించిన విధంగా మెత్తగా వెనుచుకోవాలి. పప్పుని వెనుపుకునేటప్పుడు పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. ఎందుకంటే నేను ఇక్కడ వాటర్ అనేది తక్కువ వేసాను కాబట్టి ఇలా వెనుపుకునేటప్పుడే కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా వెనుపుకోవాలండి. పప్పు అనేది మెత్తగా వచ్చేయాలి. అప్పటిదాకైతే బాగా వెనుపుకోవాలి. పప్పునైతే ఇలా వెనుపుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ని అయితే పోసుకోవాలి. ఈ వాటర్ని పోసుకున్న తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది ఆ పప్పులో మిక్స్ అయిపోయేటట్టు. ఇలా మెత్తగా వెనుపుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత అందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న తెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను అయితే వేసేసుకొని వీటిని బాగా వేపుకోవాలండి. ఆనియన్స్ అనేటివి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఆనియన్స్ని వేపుకునేటప్పుడు గుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని బాగా వేపుకోవాలి. మినిమం ఒక 15 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేస్తాయి. అప్పుడు ఇందాక మనం వెనిచి పెట్టుకున్న పప్పునైతే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా నీట్గా కలుపుకోవాలండి. పప్పు అనేది అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని ఈ తిరగమాత అనేది వేసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన ఆకుకూర పప్పు అయితే రెడీ. ప్లేట్లో వేడివేడిగా అన్నం పెట్టుకొని ఈ ఆకుకూర పప్పు వేసుకొని సైడ్ డిష్గా మామిడికాయ ఊరగాయ కానీ, టమాటో ఊరగాయ కానీ, అప్పడాలు కానీ వేసుకొని తింటుంటే ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈ ఆకుకూర పప్పులోకి వేయించి పెట్టుకున్న ఎండు చేపలైతే కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకుకూర పప్పుని నిండుగా కలుపుకొని తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఈ ఆకుకూర పప్పులోకి నేను ఇక్కడ అప్పడం అయితే వేయించి పెట్టుకున్నాను. ఈ అప్పడం ఆ ఆకుకూర పప్పులో పెట్టుకొని తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ఈ ఆకుకూర పప్పుని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.